Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ వాగ్దానము దేవుడు సియోను నివాసులను ఉద్దేశించి అంటున్నాడు. సియోనులో దుఃఖించు వారికి ఆయన ఈ వాగ్దానము ఇస్తున్నాడు. వారి నింద అవమానమునకు ప్రతిగా వారికి రెట్టింపు ఘనతనిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఆ ప్రకారంగానే ఈనాడు మనము కూడా ఎన్నో నిందలు అవమానాలు పొందుకుంటూ ఉన్నట్లయితే దేవుడు అట్టి వారికి ఆయన వారు పొందిన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు. మనము దిగులు చెందాల్సిన అవసరం లేదు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం ప్రకారముగా రెండింతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. అవును, దేవుడు మనకు గొప్ప వాగ్దానమే ఇస్తున్నాడు. రెండింతలుగా మనకు మేలు చేస్తానని అంటున్నాడు. మనము పొందిన అవమానమునకు ప్రతిగా ఆయన మనకు రెండింతలుగా మేలు చేస్తానని చెప్తున్నాడు. కనుక పిల్లరా, మనము నిరీక్షణ గలవారమై ఆయన కొరకు ఎదురు చూడాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.